Welcome to doctors time. Thyroid గ్రంథి మెడ ప్రాంతంలో కంఠముడి కింద ఉండే ఒక గ్రంథి. ఇది సీతాకోక చిలుక రెక్క రూపంలో శ్వాసనాళానికి ఇరుపక్కల ఉంటుంది. శారీరక ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ గ్రంథి పనితీరు గతి తప్పడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి. థైరాయిడ్కు ప్రధాన కారణాలేంటి? అలాగే ఇరెగ్యులర్ పీరియడ్స్కి, సంతానలేమికి కారణం ఏంటి? అసలు పీసీఓడి సమస్యలు, ఫైబ్రాయిడ్స్కు ప్రధాన కారణం ఏంటి? వీటికి హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homecare International వైద్యులు డాక్టర్ కవిత గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 0402331068 0 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు thyroid అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
hello. ఓకే. యాక్చువల్‌గా thyroid అనేది మనకు main gland. So, butterfly shape ఇందాక మీరు చెప్పినటువంటి గొంతు ప్రాంతంలో. సో, మనకి ఇది ప్రొడక్షన్ మనకు మానసిక కానీ, శారీరక ఎదుగుదల కానీ బేసికల్ హార్మోన్. మన టోటల్ బాడీ మెటబాలిజం రన్ కావాలి అంటే ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ ఎనర్జెటికల్‌గా పనిచేయాలి అంటే ఇది ఉత్పత్తి చేసిన ఎనర్జీ వల్లనే మనకు అవకాశాలు ఉంటాయి. సో, ఎప్పుడైతే అది గ్లాండ్యులర్ ఫంక్షన్ డిస్ఫంక్షన్ అయిపోయిందో, ఏదర్ ఎక్కువ ప్రొడక్షన్ అయినా తక్కువ ప్రొడక్షన్ ప్రాబ్లమ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Hyper thyroidism and hypothyroidism. Maximum మనకు హైపోథైరాయిడ్ ఎక్కువ గమనిస్తూ ఉంటాం. సో, ఇది మనకి ఎక్కువగా గైట్రోజెనిక్ ఫుడ్ తీసుకోవడం వల్ల కానీ, లేకుంటే tendency runs in the family కానీ, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల కానీ మనకి ఫీమేల్స్లో ఎక్కువ గమనిస్తుంటాం. అంటే మేల్స్లో రావద్దని కాదు, కంపేర్ టు మేల్స్ ఫీమేల్స్లో ఈ ప్రాబ్లమ్స్ మనం ఎక్కువ గమనించే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో, మేజర్గా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ ప్రతి ఏ చిన్నపిల్లలో కానీ, మిడిల్ ఏజ్లో కానీ, ఏజ్ గ్రూప్లో కానీ ఇది రావచ్చు. బట్ మెయిన్గా చిన్నపిల్లలు వచ్చినా కానీ, మిడిల్ ఏజ్ గ్రూప్లో వచ్చినా కానీ చాలా ఇబ్బంది గురయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే డెవలప్మెంటల్ డిజార్డర్స్ అప్పుడే ఇప్పుడు మన బాడీ డెవలప్ అనేది శారీరక మానసికంగా పిల్లల్లో చిన్న ఏజ్ నుండి ప్యూబర్టీ ఏజ్ వరకు అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అక్కడ డెఫిషియన్సీస్ ఉండడం వల్ల అప్పుడు కనుక thyroid ఎఫెక్ట్ అయితే చాలా ఇబ్బంది గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. హైట్ పరంగా కానీ, వెయిట్ పరంగా కానీ, లేకుంటే బోనీ గ్రోత్ వల్ల కానీ ఇబ్బంది గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ప్యూబర్టీ గెయిన్ అవ్వడం కానీ, nothing but secondary sex attaining of the puberty, second section characters development కూడా డిఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కానీ not up to mark ఉండకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మిడిల్ ఏజ్ గ్రూప్లో వచ్చిందనుకోండి, 20 to 30 peak age group కనుక తీసుకుంటే మనకు ప్రెగ్నెన్సీ అయితే ఫర్టైల్ పీరియడ్ అంటూ ఉంటాం. మేల్స్ are females ఎవరికైనా సరే ఆ ఫర్టైల్ పీరియడ్లో ఈ thyroid కనుక ఇంపాక్ట్ అయితే కనుక ముఖ్యంగా సంతాన సమస్యకు గురయ్యే ఛాన్సెస్ మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. ఏజ్ గ్రూప్లో అయితే ఆర్థరైటిస్ are cardiac issues కానీ, లేకపోతే ఆర్థరైటిస్ కానీ ఎక్కువగా మనకు వచ్చే అవకాశాలు గమనిస్తాం.
ఓకే అండి, మెయిన్గా thyroid అనేది అంటే 2 టైప్స్ అంటారు కదా, that root cause అంటే కంపల్సరీ రూట్ కాజ్ ఉంటే వస్తుందా?
యాక్చువల్గా మనకి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి thyroid ఉంటుంది. స్ట్రెస్ ఇంపాక్ట్ కనుక ఉంటే కంపల్సరీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వంశపారంపర్యంగా అయితే ఎవరికైతే పేరెంటల్ హిస్టరీ ఉంటే సింగిల్ పేరెంట్కి ఉన్నా ఇద్దరులో ఎవరికి ఉన్నా కూడా ఈ 50 to 60% వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాన్ని ప్రాపర్గా కనుక ట్రీట్ చేయకుంటే చాలా ఇబ్బందులకు ఫేస్ చేయాల్సిన అవకాశాలు ఎక్కువ మనం గమనిస్తూ ఉంటాం. అందులో మ్యాక్సిమం ఇంపాక్ట్ అయ్యేది మనకు ఈ ప్రైమరీ ఇన్ఫర్టిలిటీ కానీ సెకండరీ ఇన్ఫర్టిలిటీ కానీ అంటూ ఉంటాం. అంటే ఐదర్ ప్రెగ్నెన్సీ రాకపోవడం, కాకపోతే లేకపోతే అబార్షన్, రిపీటెడ్గా అబార్షన్ అయ్యే ఛాన్సెస్ మనం గమనిస్తూ ఉంటాం. అందుకనే thyroid ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్త పడాలండి. Before going to conceive definitely precautions తీసుకొని thyroid చెకప్ కంపల్సరీ చేస్తూ ఉంటారు. ఈవెన్ లేకున్నా కూడా ఇన్ జనరల్ చెకప్లో టోటల్ బాడీ చెకప్స్ అనేవి చేయించుకొని they will plan. Nowadays చాలా అవేర్నెస్ పెరిగింది కాబట్టి ఆ విధంగా చేస్తున్నారు. లేకుంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పేరెంటల్ హిస్టరీ లేదు కదా నాకు వస్తుందో రాదో అని కూడా కాదు. Stress impact is a major route వల్ల కానీ, మనం తీసుకున్న ఆహార పదార్థాల కానీ, సెడెంటరీ యాక్టివిటీ వల్ల కానీ, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ అంటే మనకు thyroid డిటెక్ట్ అయ్యే అవకాశాలు మనం ఎక్కువ గమనిస్తున్నాం. ఎక్కువ ఫీమేల్లో లో యాక్టివిటీ నథింగ్ బట్ హైపోథైరాయిడ్ ఎక్కువ మనం గమనిస్తున్నామండి.
ఓకే, మెయిన్గా అంటే thyroid ఉంటే కొంతమంది అంటే థిన్గా ఉంటారు, కొంతమంది ఫ్యాట్గా ఉంటారు. అంటే ఏది ఎక్కువ కాంప్లికేటెడ్ అంటే ఈ రెండిట్లో చూసుకుంటే?
ఓకే, యాక్చువల్గా డెఫిషియన్సీ అంటే nothing but T3 T4 hormones అనేది తక్కువగా ప్రొడక్షన్ అయితే కనుక TSH raise అవుతుంది. That is called hypo activity. Hypo activity వల్ల ఏమవుతుంది అంటే మనం తీసుకునే లో మెటబాలిజం వల్ల మనం తీసుకునే ఆహారం అనేది it is not converting into energy, energy రూపంలోకి మారకుండా it is going into fat. So కాబట్టి each and every metabolism under లో కాబట్టి from top to bottom weight put on అయ్యే ఛాన్సెస్ మనం ఎక్కువ గమనిస్తుంటాం. సో హైపోథైరాయిడ్లో మనకు వెయిట్ పుట్ ఆన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇది స్లో పాయిజన్ లాగా మనకు each and every system impact అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Each and every cell impact అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అదే హైపర్ అయితే కనుక ఆన్ ఆఫ్ సడన్గా ఉంటే, so nothing but T3 T4 hormones higher productions ఉండడం వల్ల ఈ మెటబాలిజం అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. రెస్పిరేటరీ రేటే కావచ్చు, పాల్పిటేషన్ కావచ్చు, బీపీనే కావచ్చు, కార్డియాక్ రేటే కావచ్చు, అన్నీ ఫాస్ట్గా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ తినే ఫుడ్ ఆకలి ఎక్కువగా ఉంటుంది, తిన్నది వంటబట్టకపోవడం వల్ల సివియర్గా వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, డెఫిషియన్సీస్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో థ్రెటనింగ్ కనుక తీసుకుంటే ప్రాపర్గా కరెక్షన్ ఫిట్స్ లాంటివి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అధిక రక్తపోటు కూడా వచ్చే ఛాన్సెస్ మనం గమనిస్తుంటాం. ఇందులో కూడా ఆర్థరైటిస్ వస్తే ఇందులో కూడా ఇన్ఫర్టిలిటీ అండ్ సంతానలేమి సమస్య గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దీని రెండిట్లో మనకు హైపో కంటే హైపర్ is risk factor, ఎందుకంటే ఆన్ ఆఫ్ సడన్గా వస్తుంది కాబట్టి. సో దాన్ని కంట్రోల్ ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్గాన్ ఇబ్బంది, ముఖ్యంగా కార్డియాక్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సడన్గా దాన్ని కంట్రోల్ చేయడం ఇబ్బంది కాబట్టి థ్రెటనింగ్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం ఎక్కువ గమనిస్తుంటాం. ఎక్కువ మనకు హైపర్ అనేది మేల్స్లో గమనిస్తాం, అట్లా ఫీమేల్లో రావద్దని లేదు, బట్ 80% to 90% మేల్స్లో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హైపో అనేది ఫీమేల్స్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే హైపో అనేది మేల్స్లో రావద్దంటే రావచ్చు. సో రేషియో కనుక తీసుకుంటే మనకి ఫీమేల్స్లో ఎక్కువ హైపో గమనించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, మేల్స్లో ఎక్కువ హైపర్ థైరాయిడిజం అనేది గమనించే అవకాశాలు ఉంటాయి.
ఓకే, థైరాయిడ్కి సంబంధించి అంటే స్టార్టింగ్ అండ్ ఎండింగ్ అంటే symptoms అనేవి ఏమైనా చేంజెస్ ఉంటాయా?
సో యాక్చువల్గా హైపో కనుక తీసుకుంటే మనకి సో ఏజ్ పరంగా ఇప్పుడు చిన్నపిల్లల ఎఫెక్ట్ ఏందనుకోండి, అపెటైట్ తగ్గడం కానీ, ఫీడింగ్ చేస్తున్నా వామిటింగ్ చేయడం కానీ, లేకుంటే డల్నెస్ రోజీనెస్ అవ్వడం కానీ, మామూలుగా మంత్స్ బేబీ అయితే కనుక కూర్చోవడం, నిలబడడం, మళ్ళీ మైల్ స్టోన్ డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అందరిలో ఒకేలాగా ఉంటాయి?
కూర్చోవడం కానీ, పాకడం కానీ, నిలబడడం కానీ, టీతింగ్ కానీ, మాట్లాడడం కానీ, అండ్ ఏజ్ పరంగా not up to mark ఉండకుండా ఛాన్సెస్ ఉంటాయి. కంపేర్ చేస్తూ ఉంటే కనుక ఈ స్లోగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది కాన్స్టిపేషన్, క్రానిక్ కాన్స్టిపేషన్ రన్ అవుతూనే ఉంటుంది. అదే కనుక ఏజ్ పరంగా పెడితే డిలేడ్ ప్యూబర్టీ కానీ, ప్రికాషియస్ ప్యూబర్టీ కానీ మనం గమనిస్తుంటాం. హైట్ పెరగకపోవడం అనేది గమనిస్తుంటాం. హెయిర్ ఫాలింగ్ కానీ, హెయిర్ థిన్నింగ్ కానీ, స్కిన్ డ్రైనెస్ కానీ, ఫ్రీక్వెంట్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, allergic tendency, recurrent cold and cough. నార్మల్గానే పిల్లలు మనకు రికరెంట్ కోల్డ్ అండ్ కఫ్ గమనిస్తూ ఉంటాం.
ఈ thyroid కనుక ఇంపాక్ట్ అయితే కనుక ఇమ్యూనిటీ ఇంకా లో అయిపోయి కోల్డ్ అంటే ఎనిమిక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Calcium deficiency, vitamin deficiency, recurrent cold రావడం, అలర్జిక్ టెండెన్సీ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, అస్తమా అటాక్స్ రావడం, న్యూమోనియా అటాక్స్ రావడం అనేది మనం ఎక్కువ గమనిస్తుంటాం. ఎన్ని హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇచ్చినా కూడా తగ్గకపోయే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాంటి సమయంలో టెస్ట్ చేసి అప్పుడు thyroid ఉందని చెప్పి డిటెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని దగ్గర పర్టికులర్గా మనం మెడికేషన్ కనుక యూజ్ చేస్తే ఇప్పుడు మనకు థైరోనార్మ్ లాంటి మెడికేషన్ లాంటికంటే కూడా ఇప్పుడు దానికి సపోర్ట్గా తో హోమియో చికిత్స అంటే జీసీఎస్ మెథడ్లో మనం మెథడ్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే so all delayed milestone will become normal, normal mile స్టోన్కి రావడం, కూర్చోవడం, నిలబడడం, పాకడం, టీతింగ్ సేవ్ చేయడం, ప్రికాషియస్ ప్యూబర్టీ లేకుండా నార్మల్ ప్యూబర్టీ అటైన్ అవ్వడం, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ లేకుండా, మెనోరేజియా లాంటి కండిషన్స్ లేకుండా, వెయిట్ ఓపస్ లేకుండా అకార్డింగ్ టు ఏజ్ ఉండడం, హైట్ గ్రోత్ అండ్ వెయిట్ కూడా నార్మల్గా బిఎంఐ ఇండెక్స్ ప్రకారం నార్మల్గా ఉండే ఛాన్సెస్ మనం ఇంకా గమనిస్తాం. అండ్ ఐక్యూ లెవెల్స్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. So not only in blood రిపోర్ట్స్లో మనకు thyroid నార్మల్గా రావడం కాదండి, ఇవ్వడం వల్ల మెడికేషన్ ఇవన్నీ కూడా మనకు సిమ్టమాటిక్ రిలీఫ్తో పాటు కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. 1 or 2 years లోపల వచ్చి ఇమ్మీడియట్గా కనుక రెస్పాండ్ అయ్యే మెడికేషన్ కనుక తీసుకుంటే వాళ్ళు డెఫినెట్గా మనకి ఇచ్చే మెడికేషన్ గ్లాండ్యులర్ స్టిమ్యులేషన్ జరుగుతుంది కాబట్టి రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో బెనిఫిట్స్ మ్యాక్సిమం పొందే ఛాన్సెస్ ఉంటాయి. Not even symptomatic రిలీఫ్తో పాటు గ్లాండ్యులర్ ఇంపాక్ట్ నార్మల్గా అవ్వడంతో పాటు డోసెస్ తగ్గించడంతో పాటు కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. డల్నెస్, రోజునెస్ పోతుంది. ఓన్లీ రిపోర్ట్ TSH 3నే ఉందండి, బట్ స్టిల్ మెడిసిన్స్ వాడుతున్నాం, మాకు ఇంకా ఇబ్బందులు వస్తూనే ఉన్నాయని చెప్తున్న కేసెస్ కూడా ఉంటాయి. వెయిట్ తగ్గట్లేదు, కీళ్ళ నొప్పులు ఉన్నాయి, కాన్స్టిపేషన్ క్రానిక్ ఉంది, పైల్స్, ఫిజర్స్, ఫిస్టులా వస్తున్నాయనే కేసెస్ కూడా ఉంటాయి. కొంతమంది థైరాయిడ్కి ఆల్రెడీ మెడిసిన్స్ వాడుతున్నామని నార్మల్ రేంజ్ ఉంది, బట్ స్టిల్ అబార్షన్స్ అవుతూనే ఉంటున్నాయని చెప్పేసి వస్తున్న కేసెస్ కూడా చాలా ఉంటారు. సో అలాంటి కేసెస్లో కూడా స్కోప్ ఆఫ్ హోమియోపతి that మన దగ్గర హోమియోకేర్లో జీసీఎస్ మెథడ్లో మెడికేషన్ ఉంటుంది కాబట్టి అలాంటి కండిషన్స్ అన్ని క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాన్స్టిపేషనే కావచ్చు, పీరియడ్ ఇరెగ్యులారిటీ కావచ్చు, అంటే పాలిమెనోరియా కావచ్చు, అది రమెనోరియా కానీ, హెవీ బ్లీడింగ్ కానీ, డిస్మెనోరియా పెయిన్ఫుల్ పీరియడ్స్ కావచ్చు, అవన్నీ రివర్స్ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ రిపీటెడ్ అబార్షన్స్ ఉన్నా కూడా లేకుండా ఐదర్ ప్రెగ్నెన్సీ న్యాచురల్ మెథడ్లో రావడం, బేబీకి ఎలాంటి హార్మ్ లేకుండా కంప్లీట్గా నార్మల్ డెలివరీస్ కిందకి అయ్యి ఎలాంటి బేబీకి అండ్ మదర్కి రిస్క్ లేకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో చాలామంది హోమియోపతి వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో, స్లోగా పనిచేస్తుంది కదా, ఇంపాక్ట్ కాదేమో అని అనుకుంటారు. అలా ఏం లేదండి. సో కాన్స్టిట్యూషనల్ ప్రిస్క్రిప్షన్ కాబట్టి మనం ఇచ్చిన డే 1 నుంచి మీకు medicine of action of medicine అనేది స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. బట్ ఇంప్రూవ్మెంట్ గ్రాడ్యువల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పెథలాజికల్లీ రివర్స్ అవుతుంది కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇచ్చే మెడికేషన్తో మీరు కన్సీవ్ అవుతారు అండ్ బ్లైటెడ్ ఓవం అనేది లేకుండా క్వాలిటీ ఆఫ్ జైగోట్ ఫార్మేషన్ అవుతుంది కాబట్టి అబార్షన్ ఉండే అవకాశాలు వెరీ రేర్. అండ్ ఎర్లీ 3 మంత్స్లో మనకు యాక్షన్ ఆఫ్ మెడిసిన్ the బెస్ట్గా పనిచేసే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ 3 మంత్స్లోనే మనకి రిపీట్ అబార్షన్స్ ఎక్కువ గమనిస్తుంటారు. సెకండ్ మంత్ అండ్ థర్డ్ మంత్లో అక్కడ మీకు థైరోనార్మ్తో పాటు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పేషెంట్ చాలామంది వాడుతున్నా కూడా రిపీటెడ్గా అబార్షన్స్ అవుతుంటాయి. అది మన మెడికేషన్ కనుక యాడ్ చేస్తే అబార్షన్స్ లేకుండానే ప్లస్ బేబీ గ్రోత్ అంటే నర్వ్ డెవలప్మెంట్ కానీ స్పైనల్ కార్డ్ డెవలప్మెంట్ కానీ అవన్నీ డెవలప్మెంట్ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ సెకండ్ ట్రైమిస్టర్లో మనకి అన్ని ఆర్గన్స్ డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. అక్కడ కూడా మీకు scope of homeopathy the best అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ డెలివరీ తర్వాత కూడా నార్మల్గా మైల్ స్టోన్స్ అంటే కూర్చోవడం కానీ, మెడ నెక్ హోల్డింగ్ కానీ, కూర్చోవడం కానీ, పాకడం కానీ, నిలబడడం కానీ, టీతింగ్ అండ్ రికరెంట్ కోల్డ్ రాకపోవడం, మాట్లాడడం, ఇవన్నీ కూడా న్యాచురల్ మెథడ్లోనే యాజ్ ఏ నార్మల్ చైల్డ్ ఏ విధంగా అటైన్ అవుతారో ఆ విధంగా అయ్యే స్కోప్ అనేది హోమియో చికిత్స వల్ల ఉంటుందండి. కాకపోతే ప్రికాషన్స్ కొన్ని పాటించాల్సిన అవకాశం ఉంటాయి. ప్రికాషన్స్ ఇన్ the sense మన goitrogens they need to avoid. Even though thyroid ఉన్న వాళ్ళకి మెడికేషన్ వాడుతున్నా వాడకున్నా they need to avoid certain goitrogens. అది ముఖ్యంగా మనకు క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, రాడిష్ కానీ, పీనట్స్ కానీ అండ్ బీన్స్ కానీ, చిక్కుళ్ళు అంటుంటాం. అది that is good for health but still triggering factor to thyroid కానీ కాబట్టి గైట్రోజన్ కాబట్టి T3 T4 బైండింగ్కి ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అక్కడ they need to avoid. ఆ విధంగా కొద్దిగా అవాయిడ్ చేసి కనుక మెడికేషన్ వాడితే the best results వచ్చిన కేసెస్ ఉన్నాయండి. అండ్ చాలామంది ఆల్రెడీ వాడుతున్నాం కదా, ఇప్పుడు ఈ ఏజ్లో మనకు ఆర్థరైటిస్ వస్తుంది, బట్ స్టిల్ హోమియోపతి వల్ల తగ్గుతుందో లేదన్న డౌట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి కేసెస్లో కూడా మనకు ఆర్థరైటిస్ కానీ ఒబేసిటీ కానీ కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ డీజనరేషన్ టు రీజనరేషన్ అవ్వడంతో పాటు నీ కావచ్చు, హిప్పే కావచ్చు, మెడనే కావచ్చు, నడుమే కావచ్చు, ఇవన్నీ గిడ్డినెస్ నుంచి మనకు రివర్స్ అయ్యి కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా, కార్డియాక్ ఇష్యూస్ రాకుండా the best benefits ఉండే అవకాశాలు ఉంటాయండి. నార్మల్గా చాలామందికి వన్స్ we crossed 45 in జనరల్గానే మనకు మెనోపాజ్ సిమ్టమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి in case of female. So వాళ్ళలో thyroid ఉన్న వాళ్ళకి వెరీ సెన్సిటివ్ ఉంటూ ఉంటారు, మూడ్ స్వింగ్స్ ఎక్కువ రావడం, సూసైడ్ థాట్స్ ఎక్కువ రావడం, యాంగ్జైటీ కానీ డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. సో అలాంటి కేసెస్లో కూడా మనకు హోమియోపతి the best treatment ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయంటే యాంగ్జైటీ లోను కాకుండా యాంటీ డిప్రెసెంట్ మెడికేషన్ రిక్వైర్మెంట్ లేకుండా మూడ్ స్వింగ్స్ తగ్గిపోవడం, న్యాచురల్గానే మీకు అంటే మెనోపాజ్ అటైన్ అయ్యేటట్టు కూడా మనకు బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వితౌట్ ఎనీ ఆర్థరైటిస్ లేకుండా కంట్రోల్ అయిపోయి ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ లేకుండా అటైన్ అయిన కేసెస్ కూడా ఉంటూ ఉంటారు చాలామంది. అండ్ అలాంటి వాళ్ళు కూడా కార్డియాక్ ఇష్యూస్ లేకుండా కొలెస్ట్రాల్ కూడా మెడికేషన్తో కంట్రోల్ అయిన కేసెస్ ఎన్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
ఓకే, అంటే మీరు ఇప్పుడు చెప్పిన డైట్ ప్రకారం చూసుకుంటే కనుక అంటే ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఒకవేళ తీసుకున్నా కానీ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి పేషెంట్?
సో యాక్చువల్గా మనకు thyroid వాళ్ళకి లో మెటబాలిజం ఉంటుంది కాబట్టి ఈవెన్ దో వాళ్ళకి ఆకలి తక్కువగా ఉన్నా కూడా వాళ్ళు తీసుకునే ఫుడ్ మన గ్యాసెస్ ఫార్మేషన్ కానీ కొలెస్ట్రాల్ రూపంలో కానీ మారి డిపాజిట్ అవుతూ ఉంటాయి. సో ఫ్యాట్ డిపాజిషన్ అవ్వడం వల్ల లో మెటబాలిజం వల్ల వెయిట్ పుటాన్ అవుతూ ఉంటారు. మేము తినడం చాలా తక్కువ తింటున్నామండి, but still we are putting on weight, already thyroid ఉంది, థైరాయిడ్కి మెడిసిన్స్ కూడా వాడుతున్నామని చెప్పిన కేసెస్ చాలా ఉంటారు. సో అలాంటి కేసెస్లో మనకి ఏంటి అంటే physical activity compulsory they need to. So as a normal person ఏ విధంగా ఫిజికల్ యాక్టివిటీతో పాటు డెఫినెట్గా యోగా కానీ, సూర్య నమస్కారాలు కానీ, లేకపోతే రెగ్యులర్ వాకింగ్ కానీ చేయడం, థ్రెడ్మిల్ అంటే ఒబేస్ చాలా సివియర్గా ఒబేస్ ఉన్న వాళ్ళు థ్రెడ్మిల్ చేయొద్దు, బట్ సైక్లింగ్ లాంటివి చేస్తూ ఉండాలి. అండ్ డైట్ పరంగా కనుక తీసుకుంటే fatty they need to avoid fried items కానీ నాన్ వెజ్ కానీ, not for homeopathy, for the metabolism నార్మల్గా రన్ అయిపోయి వెయిట్ గెయిన్ పుటాన్ వెయిట్ గెయిన్ కాకుండా కొలెస్ట్రాల్ రేంజ్ నార్మల్గా మెయింటైన్ అవుతూ వేరే అదర్ కాంప్లికేషన్స్ లేకుండా ఉండాలంటే they have to maintain that. And alcoholism is also one of the chronic alcoholic పీపుల్కి డిపాజిషన్స్ ఎక్కువ ఉంటాయి, ఫ్యాట్ డిపాజిషన్, ఇండైరెక్ట్ కొలెస్ట్రాల్ పెరిగి బీపీ ఫ్లక్చుయేషన్స్ అయ్యే కూడా ఛాన్సెస్ ఉంటాయి, కార్డియాక్ ఇష్యూస్ అవుతూ ఉంటాయి. They need to avoid. And at the same time chronic smoking also immediately they need to quit. దీనివల్ల మనకు అది పాయిజన్ నథింగ్ బట్ బాడీలోకి ఎంటర్ అవుతుంది కాబట్టి సో మనకు రక్తనాళాల్లో ఎక్కువగా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఫ్యాట్ డిపాజిషన్స్ అండ్ దీని కనుక యాడ్ అయిపోతే స్ట్రోక్స్ ఎక్కువగా మనం గమనిస్తుంటాం, కార్డియాక్ ఇష్యూస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మెడిసిన్ కూడా యాక్షన్ ఎంత డోసెస్ వాడుతున్నా కూడా రెస్పాండ్ కాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి కొన్ని ప్రికాషన్స్ కనుక తీసుకుంటూ మెడికేషన్ వాడితే they are more prone to benefit అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సక్సెస్ రేట్స్ అలాంటి అలా కంట్రోల్లో ఉంటాయి. డే వన్ it self మనకి ఇలాంటి జాగ్రత్తలు ఏ విధంగా పాటించాలో చెప్తూ ఉంటాం. అది పాటిస్తూ కనుక మెడికేషన్ వాడితే మోర్ దెన్ 80 to 90% వాళ్ళకి బెనిఫిట్స్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి.
ఇన్ కేస్ అంటే థైరాయిడ్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి?
సో యాక్చువల్గా ఇందాక చెప్పినట్టు మనకు thyroid కనుక వచ్చినాక నెగ్లెక్ట్ చేస్తే, సో మెడికేషనే వాళ్ళది నెగ్లెక్ట్ చేసి ఇవన్నీ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఇన్ఫర్టిలిటీ, సంతానలేమి సమస్య రావచ్చు, at the same time abortions అయ్యొచ్చు, సెకండ్ ఇన్ఫర్టిలిటీ రావచ్చు, ఒబేసిటీ రావచ్చు, cholesterol and cardiac issue, arthritis, whatever. ఎందుకంటే each and every system is under control of thyroid hormone. So ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, గ్యాస్ట్రిక్ ఇష్యూ, కాన్స్టిపేషన్ రావడం, అండ్ యాంగ్జైటీ గురవ్వడం, అండ్ ఇనిషియల్లో బీపీ ఉండి దాని తర్వాత హై బీపీ వచ్చి ఫిట్స్ లాగా రావడం, పెరాలసిస్, స్ట్రోక్స్, ఈచ్ అండ్ అంటే nerve, muscle, skin, bone, each and every cell దీని ఆధీనంలో ఉంటుంది కాబట్టి so depending upon their life style, వాళ్ళకున్న కోమార్బిడ్ కండిషన్ ద్వారా ఇవన్నీ మనకు నెలల్లో రావచ్చు, రోజుల్లో రావచ్చు, సంవత్సరాల్లో రావచ్చు. బట్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయండి.
thyroid వస్తే అంటే పీసీఓడికి కంపల్సరీ దారి తీస్తుందా?
సో యాక్చువల్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్లో మనం ముఖ్యంగా thyroid and PCOD and diabetes అంటూ ఉంటాం. సో ఒక హార్మోన్ ఇంబ్యాలెన్స్ మనం ప్రాపర్గా ట్రీట్ చేయకుంటే they are more prone to get other hormone imbalance. అందులో ముఖ్యంగా మనకు thyroid ఉన్న వాళ్ళకి పీసీఓడి రావడం ఎక్కువ గమనిస్తుంటాం. సో thyroid వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఒబేస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. That too fat deposition and central obesity పొట్ట దగ్గర ఉండడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెంట్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇన్సులిన్ బాడీలో ప్రొడక్షన్ అయినా మన బాడీ యూటిలైజ్ చేసుకోకుండా ఈ సమస్య ఎక్కువ గమనిస్తాం కాబట్టి పీసీఓడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్, వెయిట్ గెయినింగ్ ఉంటుంది, స్కిన్ డ్రైనెస్ ఉండకుండా అకాంతోసిస్ నైగ్రికెన్స్ అంటే స్కిన్ డార్క్నెస్ రావడం, హెయిర్ ఫాల్ అవ్వడం, అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ రావడం అనేది మనం ఎక్కువ గమనిస్తుంటాం. సో ఇది కూడా మనకు ఎక్కువగా either menorrhagia, irregular periods, amenorrhoea, polymenorrhoea, dysmenorrhoea, cyst వల్ల చాక్లెట్ సిస్ట్ అనేది మల్టిపుల్గా మనకు ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒక పీరియడ్కి మనకు లెఫ్ట్ అయితే లెఫ్ట్ ఓవరీ, రైట్ అయితే రైట్ పీరియడ్ మనం వర్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ విధంగా ఆల్టర్నేట్ పీరియడ్స్ వర్క్ అవుతూ ఆల్టర్నేట్ కనుక ప్రాబ్లం వస్తే కనుక బైలేటరల్ పీసీఓడి అంటూ ఉంటాం. టూ సైడ్స్ ఇంపాక్ట్ అయితే కనుక మ్యాక్సిమం ఎనీమిక్ అవ్వడం, పెయిన్ఫుల్ పీరియడ్స్ రావడం, ఇన్ఫర్టిలిటీకి దారితీయడం, ఇది కూడా ప్రైమరీ అండ్ సెకండరీ ఇన్ఫర్టిలిటీ దారితీసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ఎక్కువ పడడం వల్ల మనకి మీసాలు కానీ గడ్డాలు రావడం, అవసరమైన ప్లేస్లో హెయిర్ లేకుండా ఉండడం, అనవసరమైన ప్లేస్లో హెయిర్ రావడం అనేది మనం ఎక్కువ గమనిస్తుంటాం. సో ఒక హార్మోన్ ఇంబ్యాలెన్స్ కనుక ప్రాపర్గా మనం ట్రీట్ చేయకుంటే it may leads to another problem అని చెప్పడానికి ఇది ముఖ్యమైన కారణం. సో నవడేస్ పీక్గా మనకు సంతానలేమి సమస్యకి ఎక్కువగా అవుట్ ఆఫ్ 10 కేసెస్లో మనకు వెనక్కి తిరిగి చూస్తే కేసెస్ తీసుకుంటే hand to hand thyroid and PCOD ఎక్కువగా వెళ్తున్నాయి. That primary కావచ్చు, సెకండ్ ఇన్ఫర్టిలిటీ కావచ్చు, ఎదురు కన్సీవ్ కాకపోవడం అయినా కూడా నిలబడకుండా అబార్షన్స్ అనే కేసెస్ మనం ఎక్కువ గమనిస్తున్నాం. ఇది ఎక్కువగా మనం 25 years age group తర్వాత ఉన్న వాళ్ళకు ఎక్కువ గమనిస్తున్నాం. అంటే ప్యూబర్టీ ఏజ్ ఉన్న వాళ్ళంటే ఇమీడియట్గా చాలామంది పిల్లలు అంటే 15 years 16 years puberty gain కాగానే ఇలాంటి సమస్యలు మనం ఎక్కువగా వస్తున్నాయి. పీసీఓడి సమస్యలు చాలా వచ్చి అప్పుడు చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, మొహమాట కొద్దికో లేకపోతే ఎందుకులే ఇబ్బంది ఏం లేదు కదా పీరియడ్ రాకపోతే కానీ అవేర్నెస్ లేకపోవడం వల్ల నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా వన్ she got అంటే she married చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన అవకాశాలు ఉంటాయి. అదర్ ప్రాబ్లమ్స్ కూడా యాడ్ ఆన్ అయిపోయి స్ట్రెస్ లెవెల్స్ పీక్ అయిపోయి ఇంకా రెస్పాండ్ డిలే అయిపోయి క్రానికల్ వెళ్ళిపోతుంది కాబట్టి కేసు ఎక్కువ వాడాల్సిన అవకాశాలు ఉంటాయి. బట్ అదే ఎంత ఎర్లీగా వాళ్ళు డిటెక్ట్ చేసుకొని కనుక కరెక్షన్ చేసుకుంటే పీరియడ్ వైజ్తో పాటు ఓవులేటరీ సైకిల్స్ కూడా నార్మల్గా అయ్యి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఒక హార్మోన్ ఇంబాలెన్స్ ఇంకో దానికి దారి తీయకుండా మెటబాలిజం టోటల్గా కంట్రోల్ అయిపోయి కరెక్షన్ చేసుకునే అవకాశం మనకు హోమియో చికిత్స వల్ల ఉందండి. ఎందుకంటే ఇచ్చే మెడికేషన్ మనం జీసీఎస్ మెథడ్లో ఇస్తాం, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కాన్స్టెంట్ ప్రిస్క్రిప్షన్ కాబట్టి that is purely non steroidal and non antibiotical కాబట్టి ఎలాంటి డ్యామేజ్ బాడీకి చెయ్యదు. బట్ కొంతమందికి స్లోగా రెస్పాన్స్ అవుతుంది, కొంతమందికి ఫాస్ట్గా రెస్పాన్స్ అవుతుంది. అనుకున్న టైంలో కాకుండా కొంచెం కొన్ని మంత్స్ అటు ఇటు అవుతుండొచ్చు తప్ప, అంతే తప్ప కరెక్షన్ కానీ కేసు లేదండి. మనకి ఇలాంటి కేసెస్లో success rate more than 80 to 90% ఉందండి.
ఓకే అండి, మెయిన్గా అంటే థైరాయిడ్కి సంబంధించి అంటే హోమియోలో అంటే స్టార్టింగ్ స్టేజెస్లో గుర్తిస్తే పూర్తిగా తగ్గించుకోవచ్చా, లేదంటే thyroid వస్తే ఇంకా తగ్గించలేమా, కంట్రోల్ పెడతామా?
యాక్చువల్గా మనకు కేస్ టు కేస్ డిఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైతే కొంతమంది నవడేస్ అవేర్నెస్ పెరిగి కొంతమంది డైరెక్ట్గా రాగానే డిటెక్ట్ ఇంత వచ్చిందని అని చెప్పేసి వస్తున్న కేసెస్ కూడా ఉన్నాయి. సింగిల్ డిజిట్ 2 డిజిట్స్ లోపల కనుక వస్తే డెఫినెట్గా it is reversible. So మనం ఇచ్చే మెడికేషన్ మన గ్లాండులర్ యాక్టివిటీ చేస్తుంది కాబట్టి సో ప్రొడక్షన్ ఇన్ the బాడీలో నార్మల్గా అవుతున్న కొద్దీ demand and supply, so demand of the body తగ్గి సప్లై రిక్వైర్మెంట్ లేకుండా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళ లైఫ్ లాంగ్ మెడికేషన్ లేకుండా 1 or 2 years అంటే ఇప్పుడు 10 ఉందనుకోండి, 1.5-2 ఇయర్స్లో కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. 25, 30, 40 ఉందనుకోండి, 2 to 3 ఇయర్స్లో వాడితే నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో గ్లాండ్యులర్ కరెక్షన్ అవుతుంది కాబట్టి సిమ్టమాటిక్ రిలీఫ్ ఉండి శాశ్వత పరిష్కారం పొందే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఫ్యూచర్లో goitrogens they need to avoid. So ఏవైతే మనకు thyroid బైండింగ్కి అబ్స్టకిల్ లాగా పనిచేస్తాయో అలాంటి 4 to 5 items మాత్రం లైఫ్ లాంగ్ వాళ్ళకి అవాయిడ్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. Other than so life long medication use చేయాల్సిన అవసరం ఉండదు. కొంతమంది ఆల్రెడీ 2 ఇయర్స్ వచ్చేసి మెడిసిన్ స్టార్ట్ చేసామండి, high dose first initial 12.5 నా 50 mcg వాడుతున్నాం, 25 నుంచి 50కి వచ్చినామండి, బట్ స్టిల్ కంట్రోల్ అవ్వట్లేదు అన్న కేసెస్ కూడా ఉంటాయి. అలాంటి కేసెస్లో మనం ఇచ్చే మెడికేషన్ వల్ల ఏమవుతుంది అంటే 50 నుంచి 25 అయిపోయి 25 నుంచి 12.5 అయిపోయిన కేసెస్ కూడా ఉంటూ ఉంటాయి. అలాంగ్ విత్ దాని కాంప్లికేషన్స్ లేకుండా ఉండి అదే 3 ఇయర్స్ లోపల వస్తే నిల్ అయిన కేసెస్ కూడా ఉంటాయి. లేదు మోర్ దెన్ 5 ఇయర్స్ కనుక వస్తే డెఫినెట్గా లీస్ట్ డోస్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా డోసెస్ పెరగకుండా కంట్రోల్ అయిపోయి లీస్ట్ డోస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయండి. సో కాంప్లికేషన్స్ లేకుండా safest method, easy to take method కాబట్టి సో డెఫినెట్గా మీరు హోమియోపతితో వర్కౌట్ చేయొచ్చు.
ఓకే, పీసీఓడి అండ్ పీసీఓఎస్ అంటే ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటంటారు?
So nothing but group of symptoms and nothing but disorder అండి. సో పీసీఓఎస్ అని పీసీఓడిని ఆల్మోస్ట్ సిమిలరే. మనకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, అకాంతోసిస్ నైగ్రికన్స్ కానీ, పింపుల్స్ రావడం కానీ, ఇన్ఫర్టిలిటీ కానీ, ఇవన్నీ ఓవులేషన్ ప్రాబ్లం కానీ దానికి సంబంధించినవి. సో గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్ కాబట్టి దాన్ని మనం సిండ్రోమ్ అంటూ ఉంటాం అంతే. సో ఇది పీసీఓడి అండ్ పీసీఓఎస్ ఆల్మోస్ట్ సిమిలరేనండి.
ఓకే అండి, మెయిన్గా అంటే పీసీఓడికి సంబంధించి అంటే ఇది కాంప్లికేటెడా ఇన్ కేస్ నెగ్లెక్ట్ చేస్తే?
సో డెఫినెట్లీ అండి. ఇప్పుడు పీసీఓడి కనుక మనకు ప్రాపర్గా ట్రీట్ చేయకుంటే already that is insulin resistant, irregular periods, సంతానలేమి సమస్య దానివల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆండ్రోజెన్స్ పెరగడం వల్ల పింపుల్స్ రావడం, అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ రావడం, అనవసరమైన ప్లేస్లో హెయిర్ గ్రోత్ రావడం, అవసరమైన ప్లేస్లో హెయిర్ ఫాలింగ్ కావడం, అలోపేషియా రావడం అని గమనించడంతో పాటు వీటన్నిటితోటి మేజర్ కాంప్లికేషన్ ఇంకేం వస్తుంది అండ్ డయాబెటిక్ కూడా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇన్సులిన్ రెసిస్టెంట్ ఇంకా పెరుగుతున్న కొద్దీ they are more prone to diabetes. So type 2 diabetes ఎక్కువ మనం గమనించే ఛాన్సెస్. నవడేస్ ఫీమేల్స్ అంటే PCOD are maximum converting into diabetic అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇచ్చే మెడికేషన్ కనుక ప్రాపర్గా ఉంటే ఇప్పుడు క్యూరేటివ్ ఆస్పెక్ట్ ఆఫ్ పీసీఓడితో పాటు నాన్ సర్జికల్లీ, నాన్ లాప్రోస్కోపికల్లీ కరెక్షన్తో పాటు ప్రివెంటివ్ ఆస్పెక్ట్ ఆఫ్ డయాబెటీస్ కూడా మన మెడికేషన్ వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. యాజ్ యూజువల్ మనకి పీసీఓడి కానీ డయాబెటిక్ కానీ డైట్ ఏ విధంగా మెయింటైన్ చేస్తే స్వీట్స్ కానీ హై కార్బోహైడ్రేట్స్ డైట్ కానీ they need to avoid. As regular walking చేస్తూ యోగాలంటే చేసుకుని మెడికేషన్ వాడితే లైఫ్ లాంగ్ మెడికేషన్ రిక్వైర్మెంట్ లేకుండా ఇటు సంతానలేమి సమస్య పీసీఓడీలో రాకుండా, పీసీఓడి వల్ల ఇష్యూస్ రాకుండా అండ్ డయాబెటిక్ ఎంటర్ కాకుండా మనం కరెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు చూస్తే చాలా మందిలో కనుక అంటే 30-35 ఇయర్స్ దాటిన తర్వాత మ్యారేజెస్ చేసుకుంటున్నారు. అంటే ఇన్ఫర్టిలిటీకి లేట్ మ్యారేజెసే కారణమా లేకపోతే ఏదైనా?
సో యాక్చువల్గా సంతానలేమి సమస్యకి ముఖ్య కారణంగా ఇందాక చెప్పినట్టే ఈ హార్మోన్సే మేజర్ రీజన్స్.
ఓకే
హార్మోన్స్తో పాటు స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండడం, అబ్నార్మల్గా డైటరీ ఆస్పెక్ట్స్, సెడెంటరీ యాక్టివిటీ ఇవన్నీ కూడా మన కారణాలు అవుతున్నాయి. లేట్ మ్యారేజెస్ వల్ల చాలామందికి సెకండ్ ఇన్ఫర్ట్ దారి తీయడంతో పాటు క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ ఎక్కువ రావడం, ఇవన్నీ ఇష్యూస్ ఎక్కువ మనకు రేజ్ అవుతూ ఉన్నాయి. సో 20స్లో మ్యారేజ్ అయిన వాళ్ళకి, 30స్లో మ్యారేజ్ అయిన వాళ్ళకి, 30స్లో కన్సీవ్ అయిన వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. సో ఫర్టిలిటీ అంటే ఓవేరియన్ క్యాపబిలిటీ అనేది ఫీమేల్లో మనకు 32లో తగ్గే ఛాన్సెస్ వల్ల ఈ ప్రాబ్లం లేట్ మ్యారేజ్ కూడా one of the basic reason అని చెప్పుకోవచ్చు.
ఓకే, thyroid పీసీఓడి గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.